నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు మడికొండలోని ఒక సాయి సన్నిధి, శ్రీ సన్నిధి వెంచర్స్ రావడం జరిగింది. ఇక్కడ మనకు ప్రాబ్లం ఏంటంటే, ఎక్కడ కూడా మనకు North East plot అనేది ప్రతి వాళ్ళు అడుగుతున్నటువంటిది. కానీ ఇక్కడ North East plot ఇందులో ఉన్నది. అన్ని 40 ఫీట్స్ రోడ్స్, అన్ని 40 ఫీట్స్ రోడ్లలో ఇది పెద్ద వెంచర్. ఇది ఇందులో ఆల్రెడీ ఒక 3-4 ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ అవి ఉన్నాయి. ఇవి వెరీ నియర్ మన హైదరాబాద్ హైవేకి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఫ్యూచర్ మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉన్నటువంటిది. ఇది North East, ఈస్ట్కేమో ఇప్పుడు నేను నిలబడ్డది ఈస్ట్. అన్నీ మళ్ళీ సీసీ రేట్లతోటి చాలా డీసెంట్గా ఉన్నది. ఈ రోజు సిచ్యువేషన్కు ఇంకా సంవత్సరాని వరకు ఇంకా చాలా అంటే చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు 1, 2, 3 ఒకటి ఒక లాస్ట్ జెండా ఊగుతున్నదండి. ఆ జెండా దగ్గర కూడా ఒక ఇల్లు తయారైంది. ఇంకా ఇంకొక అంటే దసరా దీపావళి వరకు ఇంకా 5-10 ఇల్లు పడే అవకాశం ఉంది. అప్పుడు మాత్రం మనకు రేటు చాలా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కొంచెం డౌన్ ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. చూడు, మొత్తం బిల్డింగ్సే దాదాపుగా మడికొండలో యూనియన్ బ్యాంకు నుంచి వెనుక తీసుకుంటారంటే అక్కడి నుంచి ఇది 1.5 కిలోమీటర్ కంటే కొంచెం అటు ఇటు ఉంటుంది. మొత్తం చుట్టూ కూడా వెల్ బ్లెస్డ్ మంచి G+1, 2, 3 buildings ఉన్నాయి. ఇక్కడ మంచి మంచి వెంచర్స్, ఇక్కడ ముందుకు పోతే కూడా వెంచర్సే ఉన్నాయి. ముందుకు పోతే ఇంకా ఒకటి రామస్ హై స్కూల్ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు పోయినటువంటి తాళ పద్మావతి కాలేజ్ ఉంటుంది. ఆ నుంచి అట్లా పోతే రింగ్ రోడ్డు కూడా ఉంటుంది మనకు. ఈ నుంచి రింగ్ రోడ్డు మనకు 2.5 కిలోమీటర్స్ రింగ్ రోడ్డు వస్తుంది. ఇది మీకు అంటే దాదాపుగా ఇప్పుడున్న రేట్ల ప్రకారంగా ఇది 312 గజాలు ఉంటుంది. 312 గజాలు ఉంటుంది. North East plot. దీన్ని అమ్మకానికి, వారి అవసరాల కొరకు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇప్పుడైతేనే మీకు మంచి నాణ్యమైన ధరకు లభిస్తుందని అనుకుంటున్నాను. ఇంక ముందు ముందు పెరిగే అవకాశం అంటే ఈవెన్ దసరా, దీపావళి, మళ్ళీ నవంబర్ డిసెంబర్ వరకు పెరిగే అవకాశాలు ముందు ఇంకా పెరిగే అవకాశాలు కనబడతాయి. ఎందుకంటే ఇండ్లు అమ్మడం కానీ ఇవన్నీ కానీ బాగా ఎక్కువ బాకీ వస్తాయి కాబట్టి ఇందులో కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినట్లయితే మీకు మీ ఇష్టానుసారంగా, అంటే మీకు అనుకూలమైన ధరలో దీన్ని ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఇటు 2.5 కిలోమీటర్న్నరే దాదాపు మనకు మెట్టుగుట్ట, ఆ దేవుడు కూడా కనిపిస్తుంటాడు. మెట్టుగుట్ట నుంచి కూడా ఆ దేవుడు కూడా, రామలింగేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుంది మనకు అక్కడ. ఆ నుంచి మనకు హైదరాబాద్ హైవే, అంటే ఇప్పుడు రైల్వే స్టేషన్ వచ్చేసి 3, 3.5 కిలోమీటర్లు రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ నుంచి డిపిఎస్ పబ్లిక్ స్కూల్ ఒకటి ఉంటుంది. తర్వాత కాజీపేట రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ కూడా, కోచ్ ఫ్యాక్టరీ కూడా తయారవుతుంది అయోధ్యపురం రోడ్డుకి. అక్కడి నుంచి అంటే ఇది మంచి ఇప్పుడు డెవలప్లో ఉంది కాబట్టి ఇప్పుడే మనం తీసుకున్నట్టయితే మనం ఆ డెవలప్మెంట్లో మనం కూడా ఒక భాగస్వామ్యం అవుతామని చెప్పేసి నేను భావిస్తున్నా. కాబట్టి మీరు తీసుకొని సంతోషపడతారు, అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ నేను మీ బాబురావు.